Hi friends, welcome to our channel Praveen Vennu. Don't forget like, share, subscribe our channel.
Hi hello, ఈరోజు మనం కువైట్లోని ఖర్జూరం తోటలు అనేది ఫార్మింగ్ అనేది ఎలా చేస్తారని చూపిస్తున్నాను. ఇది ఖర్జూరం తోట అనమాట. ఈ కనుచూపు మేరకు మనకి ఇదంతా ఖర్జూరాలే, ఖర్జూరం తోట కనిపిస్తుంది. మ్యాక్సిమం టూ త్రీ ఎకరస్లో ఖర్జూరం చెట్లు అనేవి వేశారు. ఎర్లీ మార్నింగ్ షూట్ చేస్తున్నాను వీడియో కాబట్టి మీకు కొంచెం నీట్గా వస్తుంది అనుకుంటున్నాను. నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూసి నా వీడియోకి లైక్ చేస్తానని చూస్తున్నాను. ఇక ఇది ఈ వీడియో మొక్కలు చూడండి, ఇవన్నీ ఖర్జూరం చెట్లు అన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. బా ఇక్కడ నార్మల్గా ఏంటంటే ఇక్కడ కువైట్లోని ఎక్కువగా బాగా పండేది ఏంటంటే ఖర్జూరం ఈ చెట్లే అనమాట. ఎక్కువ ఎక్కడి నుంచే మనకి గల్ఫ్ కంట్రీస్లో నుంచి మనకి అన్ని వరల్డ్ వైడ్గా సప్లై అవుతుంటుంది. ఇక్కడ ప్యూర్ దొరుకుద్ది మనకి. ఈ ఫార్మింగ్ అనేది సేమ్ చూడండి, పైప్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా మనకి. డ్రిఫ్ట్ ఇరిగేషన్ ఏదో అంటారు కదా, డ్రిఫ్ట్ మాదిరి ఏ చెట్టుకి ఆ చెట్టుకి పైపులు వచ్చేసి మనకి వాటర్ రిలేటెడ్ ఫార్మింగ్ చేస్తారు. ఈ వాటర్ ఆన్ చేయగానే ఏ చెట్టుకి మాత్రం ఆ చెట్టుకి ఇలా ఫార్మింగ్ చేసి ఇలా వస్తుంది మనకి. ఈ చెట్టు చిన్న ఒక్కొక్క చోట అయితే చిన్న చిన్న చెట్లు కూడా కాయలు కాస్తాయి. ఈ మొదల్లో నుంచి మనకి కాయలు కాస్తాయి. మనకి ఇండియాలో ఏంటంటే ఈత చెట్లు అంటారు చూసారా, సేమ్ సేమ్ ఈత చెట్టు టైపే కనిపిస్తుంది మనకి. ఆ ఈత చెట్టు మోడల్లోనే అన్నీ ఉంటాయి. కానీ ఇది ఖర్జూరం మనకి కొత్తగా చూసే వాళ్ళైతే అందరూ మా ఇండియా నుంచి వచ్చిన వాళ్ళు ఈత చెట్లు ఏమో అనుకుంటాం మనం. అదర్ కంట్రీస్ నుంచో మరి వాళ్ళు ఎక్కడ ఏమనుకుంటారో తెలియదు, కానీ ఇక్కడ మ్యాక్సిమం ఇలా వస్తాయి. ఇక్కడ మనం ఈ చెట్లని ఈ ఫార్మింగ్ చేసి బాగా చాలా బాగుంటాయి అన్నమాట. వీటిల్లోనే మళ్ళీ ఖర్జూరంలోనే వీళ్ళు డ్రై డ్రై చేసి ఖర్జూరాలు, అన్ని ఖర్జూరాలు అన్నీ మనకి ఇక్కడ అన్ని టైప్స్ అనమాట. ఇందులో సెగ్రిగేట్ చేస్తారు, మోడల్ టైపు, సైజ్ టైపు అన్ని సెగ్రిగేట్ చేస్తారు. మళ్ళీ దాంట్లోనే కాజు, పిస్తా, ఇవన్నీ బాదాము ఇవన్నీ పెట్టి కూడా చేస్తారు. మీకు శాంపుల్కి చూపిస్తాను కాయలు అనేది ఎలా వస్తాయి అనేది. శాంపుల్కి ఇక చూడండి, చిన్న చెట్టే ఉంటుంది. ఈ చిన్న చెట్టుకే ఈ ఈ మాదిరి గెలలు వస్తాయి. ఈ మాదిరి గెలలు వచ్చి ఆ గెలలతో ఆ కాయల్లాగా వస్తాయి అనమాట. అంటే ఇది ఇప్పుడు సీజన్ కాదు, మ్యాక్సిమం ఇవి ఏంటంటే సమ్మర్లోనే ఎక్కువ కాపు వస్తుంది. సమ్మర్లోనే కాపు వచ్చి సమ్మర్ ఎండింగ్లోకి మనకి కాయ కోసి చూపిస్తాను చూడండి. మీకు ఈ మాదిరి ఉంటుంది అనమాట కాయ అనేది. చిన్నది, ఇది బాగా చిన్న కాయ, అంటే కాపు ఎండింగ్ కాబట్టి మీకు చిన్న కాయ వస్తుంది అనమాట. స్టార్టింగ్లో అయితే మీకు పెద్ద కాయలు ఉంటాయి. నా మనం మన యూట్యూబ్ ఛానల్లోనే చెట్లు, చిన్న చిన్న చెట్లు కూడా ఎన్నో ఉన్నాయి. షార్ట్ వీడియో కింద ఉన్నది, ఆ షార్ట్ వీడియో పెడతాను చూడండి. చూడండి ఎంత బాగుందో, ఎంత నీట్గా వస్తుంది అనమాట. ఎంత ఇదంతా గెల్ల, ఈ మొదల్లో ఈ గెల టైప్ ఇలా వచ్చి ఇది మీకు చెట్టు అనేది ఇది అవుతుంది.
అలాగే ఇది చూసారా, అక్కడ మీకు ఇక్కడ వాటర్, కువైట్కి వాటర్ సప్లై అనమాట. మ్యాక్సిమం వాటర్ సప్లై క్యాన్స్ అనేవి ఈ రకంగా ఉంటాయి చూడండి. మంచినీటి సప్లైకి వాటర్ క్యాన్స్ అనేవి వస్తుంటాయి. వాటర్ ట్యాంక్స్ అన్నమాట. మన ఇండియాలో వాటర్ ట్యాంక్స్ హైట్గా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే కొంచెం హైట్ తక్కువ వచ్చి చేస్తారు. మ్యాక్సిమం ఇక్కడ సీ వాటర్ని కూడా ప్యూరిఫై చేసి ఒక్కొక్కసారి సప్లై చేసే కూడా ఉంటాయి. ఇదంతా తోట అనమాట. ఇదంతా మెయిన్ మెయిన్ హైవే అనమాట. మెయిన్ హైవే పక్కనే ఉంది. మ్యాక్సిమం ఏంటంటే మెయిన్ హైవే పక్కన ఎక్కువ ఫార్మింగ్ ఉంటాయి. ఒక చాలా డిస్టెన్స్ సిటీకి డిస్టెన్స్లో కూడా చాలా చేస్తుంటారు. చూడండి, ఇక్కడ ఎయిర్పోర్ట్ కూడా దగ్గర ఉంది మీకు. చూడండి, ఫ్లై ఫ్లై అవుతుంది, ఫ్లైట్ ఫ్లై అవుతుంది చూపిస్తాను. కార్గో ఫ్లైట్ ఏదో ఫ్లై అవుతుంది మనకి. కార్గో ఫ్లైటా కమర్షియల్ ఫ్లైట్ తెలియదు మొత్తానికి. చూడండి, కమర్షియల్ ఫ్లైట్, ఇతిహాద్ ఫ్లైట్ అనమాట. చిన్న మొక్కలు, పెద్ద మొక్కలు అన్నీ ఉన్నాయి. అన్ని టైప్స్ మొక్క మొక్కలు అనేవి మనకు కనిపిస్తాయి అన్నమాట ఈ ఫార్మింగ్లోని. ఈరోజు ఇక్కడ ఏంటంటే మేము ఫ్రైడే ఫ్రైడే మ్యాచ్ ఆడడానికి వచ్చినప్పుడు ఈ గ్రౌండ్ పక్కనే ఉంది ఫార్మింగ్. అందుకని ఈ వీడియో రికార్డ్ చేసి మీకు చూపిస్తున్నాను. మీకు సుమారుగా రెండు మూడు ఎకరాల్లో ఈ ఫార్మింగ్ అనేది చేస్తున్నారు. చాలా పెద్దగా ఎక్కువ చేస్తుంటారు. మనం ఏంటంటే రేర్గా చూస్తాం అన్నమాట. ఎక్కువ మన సిటీస్లో వాటిలో ఇదవుతాం కాబట్టి రేరుగా తక్కువ చూస్తాము. ఇలాంటి ప్లేస్కి వచ్చేటప్పుడు నాకు ఇంట్రెస్ట్గా ఉండి నాకు నచ్చింది అప్పుడు నేను వీడియోస్ తీసి మీకు పెడుతుంటాను అన్నమాట. అలాగే మీరు మీ సపోర్టింగ్ నాకు చాలా ఉంది, బాగానే ఉంది. అలాగే మీ ఇంకా సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది నేను తీసి మీకు పంపిస్తుంటాను. ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. నా కంటెంట్ ఇంకా మీకు నచ్చినట్టయితే ఒక పది మందికి సజెస్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్ల నేను ఎంతవరకు ఇలా ఉన్నాను. మీ వీళ్ళతో పాటు మా టీము క్రికెట్ ఆడేది కూడా వీడియో మీకు చూపిస్తాను. ఒకరోజు ఫుల్ వీడియో చేసి చూపిస్తాను. మా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఫుల్ వీడియో అనేది మీకు రికార్డ్ చేసి చూపిస్తాను. ఇది వీడియో అనేది మనకి.
ఇదిగోండి మా టీం బౌలింగ్ చేస్తున్నారు, ఆపోజిట్ టీం బ్యాటింగ్. ఇది ఏంటంటే ఇది కువైట్ త్రీ సిక్స్టీ మాల్ అనేసి బాగా ఫేమస్ అయినది. ఈ త్రీ సిక్స్టీ మాల్ పక్కనే గ్రౌండ్లోనే మేము ఈరోజు మ్యాచ్ ఆడుతున్నాం. మా గ్రౌండ్లో లేదని ఈ పక్కనే ఈ ఫార్మింగ్ అనేది నేను చూసి మీకు వీడియో అనేది స- పెడుతున్నాను. మ్యాక్సిమం ఆ చివరి వరకు ఉంది, ఆ చివరి వరకు ఫార్మింగ్ అనమాట. Thank you so much for your supporting. And ఇంతటితో ఈ వీడియోని క్లోజ్ చేస్తున్నాను. నెక్స్ట్ టైం వేరే వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, thank you so much.
Thank you for watching అండి. మరో కొత్త వీడియోతో ఇంకొకసారి మనం కలుద్దాం.